ఏమండోయ్, ఏంటబ్బా ఇంత చక్కగా పేర్చేసింది అనుకుంటున్నారా? చూడగానే చాలా మందికి వెలిగిపోయి ఉంటుంది. అదేనండి బాబు చిలకడ దుంపలు. మన చిన్నప్పుడు చిరుతులు ఇవే కదా. అమ్మ ఎన్న పెట్టాను అడిగితే పొయ్యికాడ చిలకడ దుంపలు ఉన్నాయి తెచ్చుకో, లేదంటే పొయ్యికాడ పనసెక్కలు ఉన్నాయి తెచ్చుకో, లేదంటే గొలసన పప్పు వేసేస్తాను తిను, ఇయే అనేది మా అమ్మ. ఇంకొన్ని రోజులైన తర్వాత కొట్టుకాడ తౌడు బిస్కెట్లు చెకోడీలు తెచ్చుకుని తినేదాన్ని. ఇంక ఇప్పుడైతే చెప్పక్కర్లేదు, లేస్ ప్యాకెట్లు, చాక్లెట్లు, బిస్కెట్లు, అబ్బబ్బబ్బా ఒక్క రకం కాదనుకోండి, నానా రకాల గడ్లు మనమే తింటున్నాం, మన పిల్లలకి పెడుతున్నాం. ఇలాంటివి ఎవరు తింటున్నారు చెప్పండి? పిల్లలకి ఇచ్చినా కానీ చీ అంటున్నారు. మాకు ఈ చిరుతిళ్ళు వద్దు, చాక్లెట్లు ముద్దు అని పాట పాడుతున్నారు అనమాట. కానీ మా బుడ్డోడు అలా కాదు, పెడితే తింటాడు. ఫస్ట్ అన్నా కానీ 2 సార్లు బతిమాలితే మూడోసారి అయినా తింటాడు. మరీ అంతా తినేపోయినా కొద్దిగా తింటాడు అనుకోండి. ఇప్పటి నుంచి జాయిగా అలవాటు చేస్తే పెద్ద అయ్యేటప్పటికి అదే అలవాటు అయిపోతుంది. వాడు తినట్లేదు కదా అని వదిలేస్తే ఇంకా పెద్ద అయ్యాక అస్సలు తిండు. నేను మా వాడికి కొంచెం బిస్కెట్లు చాక్లెట్లు దూరంగానే ఉంచుతానులేండి, ఇలాంటివే పెట్టడానికి ట్రై చేస్తాను. అసలు ఇలాంటివి తినడానికి ఈ రోజుల్లో పొయ్యిలు ఎక్కడ ఉంటున్నాయి చెప్పండి? పల్లెటూరులో కూడా పట్టణాలలాగా పొయ్యిలు మానేసి గ్యాసుల మీదే వండుతున్నారు. పేరుకైనా ఇంట్లో పొయ్యి ఉంచట్లేదు, అలా మారిపోయాం మనం. మేమైనా కానీ మా బొడ్డోడు పుణ్యం అని మామిడి చెట్టు కింద పొయ్యి పెట్టి వెలిగించుకుంటున్నాం అనమాట, వాడికి నీళ్లు కాయడం కోసం మాత్రమే. ఇంకా వంట గట్రా ఏమీ చేయమనుకోండి. నీళ్ళు కాసిన తర్వాత నిప్పులు ఉంటే చిలకడ దుంపలు ఉన్నాయని చెప్పి పొయ్యిలో కాల్చాను. నీళ్ళలో ఉడకబెట్టకుండా ఇలా నిప్పుల్లో కాల్చడం వల్ల దాంట్లో పోషక విలువలు పోకుండా అలానే ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.